న్యూ కేటగిరీ కొత్తపేట గ్రామం నందు దేవనకొండ మండలం కొత్తపేటలో కార్యక్రమం బాగా ఘనంగా జరిగింది. ఇందులో తుది ఫలితాలను పెద్ద మనుషుల సమక్షంలో ప్రకటించడమైనది. కార్యక్రమంలో మొదటి బహుమతి సాధించినటువంటి గౌరవనీయులు ఈ చక్రవర్తి గౌడు, శనిగపల్లి గ్రామం, ఇటిక్యాల మండలం.
ఎవరబ్బా తండ్రి దేవుడా, రైతులప్పుడు మైకి పని చేయొద్దు, మరి మనం మోసం చేస్తున్నది
చక్రవర్తి గౌడు, శనిగపల్లి, ఇటిక్యాల మండలం, కంబైండ్ ఊరవాకిడి నడిపిగిడ్డయ్య నాయుడు గారు, రేమట.
మన అంజి.
ఇది పొత్తు జత. లాగిన దూరము నాలుగు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది అడుగుల ఆరంగలములు. మొట్టమొదటి స్థానం సంపాదించాయి. బహుమతి విలువ యాభై వేలు. అందరు గట్టిగా చప్పట్లు కొట్టరు.
ఏయ్, యాభై వేలు.
రైట్, ఇక నెక్స్ట్ రెండవ బహుమతి సాధించినట్టు
మరి చెప్పు, మరి చెప్పు. రా, ఫస్ట్ బహుమతి రెండు సార్లు చెప్పాలా?
కొంచెం ఉండు, కొంచెం ఉండు, కొంచెం ఉండు, కొంచెం ఉండు, కొంచెం ఉండు, ఒక క్షణం ఉండు, నువ్వు తొందరలాడు. చెప్పను, నువ్వు చెప్పు.
రెండవ బహుమతి సాధించినటువంటి వ్యక్తి గౌరవనీయులు ఊరగా ఊరవాకిటి చిన్నగిడ్డయ్య నాయుడు గారు, రేమట, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా. వారు లాగిన దూరము నాలుగు వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది అడుగులు. సాధించినటువంటి బహుమతి విలువ నలభై వేల రూపాయలు. మళ్ళీ ఒకసారి గట్టిగా చెప్పండి. ఇక మూడు నాలుగు ఈక్వల్ సమంగా లాగడం జరిగింది. వారు లాగిన దూరము గూడూరు శివారెడ్డి, లక్ష్మీపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా. కంబైండ్ రాజు, సీసంగుంతల, డోను మండలం, నంద్యాల జిల్లా. లాగిన దూరం నాలుగు వేల ఐదు వందల అడుగులు. మరి ఇంకొక కాడి కూడా రోలీ మేడం, అలగనూరు, మిర్తూరు మండలం, నంద్యాల జిల్లా వారు వారు కూడా నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరం లాగడం జరిగింది. అనగా ఇద్దరు ఈక్వల్ అయినందువలన మూడు నాలుగు బహుమతులు కలిపి మూడు నాలుగు ఎంత చూడు,
యాభై వేలు, ముప్పై ఇరవై.
ముప్పై వేలు ఇరవై వేలు యాభై వేలు అయితే గనక సిరి ఇరవై ఐదు వేల చొప్పున. అది అఖిల భారత స్థాయి నిబంధనల మేరకు రూల్స్ స్టేట్ రికార్డ్ స్టేట్ నిబంధనల ప్రకారం సిరి ఇరవై ఐదు వేలు ఇవ్వబడును. ఇక ఐదవ స్థానం ఎల్టీఆర్ బుల్సు తన్విశ్రీ, కొత్తబురుజు గ్రామం, డోను మండలం, నంద్యాల జిల్లా వారు లాగిన దూరము నాలుగు వేల రెండు వందల యాభై అడుగులు. సాధించినటువంటి బహుమతి విలువ పదహైదు వేలు. గట్టిగా చప్పట్లు కొట్టు. చిట్ట చివరి స్థానం ఆరవ స్థానం ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మైమున్నా, మల్యాల, డోను మండలం, నంద్యాల జిల్లా వారు లాగిన దూరం మూడు వేల ఏడు వందల తొంభై అడుగుల రెండంగలములు. బహుమతి విలువ పదివేల రూపాయలు. మరోసారి గట్టిగా చప్పట్లు. అదినుగాక మిగిలినటువంటి ఎద్దులకు కూడా ఉదార మనస్కులైనటువంటి గ్రామస్తులు కన్సోలేషన్ కింద డబ్బులు ఇవ్వడం జరిగింది. వారు కన్సోలేషన్ గూడూరు శివారెడ్డి, కంబైండ్ రాజమోహన్, Are Kambaiah Kothakota, Mahaboob Badanehal Kauthalam మండలం కర్నూలు జిల్లా, జింకల మహేష్ నందవరం కర్నూలు జిల్లా, ఎనగండ్ల నాగప్ప. ఈ ఐదు జతలకు ప్లేస్ బహుమతి లేదు. అయినా ఉదార మనస్కు అయినటువంటి గ్రామస్తులు కాడికి మూడు వేల రూపాయల చొప్పున కన్సోలేషన్ ఇవ్వడం జరిగింది. అందరూ ఒకసారి మళ్ళీ గట్టిగా చప్పట్లు కొట్టాలి. మన గ్రామానికి చివరి కూడా ఖాళీగా పోకూడదని పెద్ద మనుషులు తిక్కయన్న, మరి హుసేను, ఎంకప్ప, ఆటో శివ రావాలదరంగా.
డబ్బులు అన్ని రెడీ ఉన్నాయి.